మరి మా భగవద్గీత తీసుకుంటావా నువ్వు? తీసుకుంటావా?
భగవద్గీత నీ తెస్తావా?
తీసుకుంటావా నువ్వు? చదువుతావా?
నేను బైబిల్ ఇస్తా, తీసుకోనా? బైబిల్ చదువుకో, భగవద్గీత తప్పే ఉంది.
ఎందుకోసం కూడా పోలే ఇద్దరు అంతే. మీరే మాది ఎందుకు?
ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించక.
ఇలా 9 ఆజ్ఞలు నువ్వు సరిగా ఉన్నా కానీ ఒకటి తప్పిపోయినా కానీ నువ్వు అపరాధి అవుతావు అనమాట. కాబట్టి మన ఎదుటి వారికి ముందు మనం మంచిగా కనపడాలన్నమాట. మన మాటల్లో కానీ, ఆలోచనలు కానీ, తలంపులు కానీ, క్రియలు కానీ అన్ని విషయాల్లో మనం క్రీస్తుని పోలి నడుచుకోవాలన్నమాట. ఇప్పుడు అగ్గిపుల్ల ఎంత ఉంటుంది? చిన్న గంతే ఉంటుంది, కానీ ఏం చేస్తుంది? కొండనంతా అంటించేస్తుంది. బ్లేడ్ ఎంత ఉంటుంది? ఎంతే ఉంటుంది, మనిషి చంపేస్తుంది లేదా? అది చిన్నదే, కానీ ఆ చిన్న పాపమే అంతా కూడా మనిషిని నాశనం చేస్తుంది అనమాట. దేవుడు అంటాడు, పులిసిన పిండి కొంచెమైనా సరే ఆ ముద్దంతా కూడా కొంచెం వేసినా కానీ చేదు అయిపోతుందంట. అట్లా ఇంకో మంచి నీళ్ళల్లో కొంచెం ఏదన్నా మనం చెడిపోయి వేసినా నీళ్ళల్లో పాడైపోతాయి అన్నమాట. కాబట్టి మనం దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా మంచి మార్గంలో ఉండాలి. నేను కూడా ప్రభు నమ్ముకుంటూ తాగి తిరిగి అన్ని విధాలుగా ఉంటాయి, కానీ దేవుని తెలుసుకున్న తర్వాత అన్నిటిని విడిచిపెట్టి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నాం అనమాట. అదే దేవుడు మనం కోరుకునేది. దానివల్ల మనకి ఏం కాదు. కొన్నాళ్ళు నువ్వు బంద్ చేసినావంటే నీకే అది
చాలా మంది లాక్కోకుండా ఉన్నారు. ఏమంటే బీడీలు ఇడిచి పెట్టు లేకున్నారు. మా సార్ అయితే తాగే.
ఇడిచిపెట్టాలక్క. మన దేవుని కంటే అది ఎక్కువ కాదు కదా.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇప్పుడు దేవుని కోసం మనం ఎన్నో
హ్మ్.
త్యాగం చేస్తున్నాం, అదొకటి పెద్ద విషయం ఏముంది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
సరే పెద్ద అయినా ఆలోచన చేసుకో. నీకన్నా చిన్నోడినైనా మళ్ళీ తిట్టినా అనుకోకుండా, ఎందుకంటే మనం బాగుంటేనే కదా ఇతరులను మనం మంచిగా మార్గాన్ని నడిపించేది.
రాలేదులే. ఆ! ఆ!
అట్లా పోయిస్తాం.
హ్మ్.
మీ ఇద్దరు వచ్చినారు.
ఇద్దరం వచ్చినాం సువార్తకి.
ఇద్దరు పెళ్ళాము మీ భార్యనా?
నా భార్య అమ్మ.
స్వగృహం ఎవరు?
సపడాకుండా ఇచ్చి మరి సనంగా పోండి.
సరే
సరేనా?
ప్రాణం పెట్టాడు, మన కొరకు రక్తం కార్చాడు.
హ్మ్.
ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి.
సరే నాన్న. హ్మ్.
మరణించిన తర్వాత మన ఆత్మకు నెమ్మది, శాంతి, సమాధానము, నిత్య జీవం పొందుకుంటాం అన్నమాట.
హ్మ్. సరే నాన్న.
తెలుసుకోబోద్దమ్మా.
హ్మ్.
ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం లేదన్నా? ఇప్పుడు ఆయన ద్వేషించడానికి మనం ఏం తప్పేం చేయలేదు కదా మనం.
మనమే తప్పు చేసినాం కదా, మా తప్పు లేదు, మాది మాది మాదే, మీది
మరి
లేరు అయినా ఒకటే,
మీదేనైనా, మేమేం వద్దంటున్నామా?
అంతే.
అంతా ఒకటే.
మాది మాదే, మీది మీదే, మేమేం వద్దంటున్నామా?
అంతా ఆయనదే ఉన్నాడు, అంతా ఆయన ప్రభు.
మరి మా మా భగవద్గీత తీసుకుంటావా నువ్వు? తీసుకుంటావా?
భగవద్గీత
తీసుకుంటావా నువ్వు? చదువుతావా?
తెస్తావా? నేను బైబిల్ ఇస్తా, తీసుకోనా? బైబిల్ చదువుకో, భగవద్గీత తప్పే ఉంది.
ఎందుకోసం కూడా పోలే ఇద్దరు అంతే. మీది మీదే, మాది మాది, ఎందుకు?
కదా చదివి ఈ రోజున మంచి శాంతి, సమాధానం, సంతోషం, ఆనందం లేదనమాట.
ఉమ్.
ఎంత ఆస్తున్నా ఎంత డబ్బు ఉన్నా సంతోషం లేకుండా సమాధానం లేకుండా ఏం చేస్తావు?
తినేకలేదు. ఏం చేస్తావు? వేస్ట్.
అంతే. నెమ్మది లేకోకుండా విస్తారమైన ధనం కలిగి ఉండటం కంటే దేవుని యందు భయభక్తులు కలిగి కొంచెం ఉన్నా కానీ మేలంట అట్లా.
ఏం లాభం లేదు.
కాబట్టి
దండిగుంటే ఇచ్చినాం దీంట్లోనే. కానీ ఆ మైకు పెడుతుంటారు కదా తెల్లారుజామున, నేను చేనులో నీళ్ళు కడుతుంటాను, అంత మంచి మంచి వాక్యాలు చెప్తుంటారు మైకులో.
డబ్బు కంటే ఆస్తి కంటే ఎంతో శ్రేష్టమైనది దేవుని మాట. వినండి, వెళ్ళండి ఆదివారం రోజు మందిరానికి. నేను వెళ్ళాము 7 సంవత్సరాలు.
ఎవరైతే మా వాళ్ళు కానీ పోయినారు.
ఇస్రాయేల్ ప్రభు నమ్ముకున్నాం. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభు దగ్గరికి వెళ్ళొచ్చు, తప్పు ఏం లేదు.
మా కులం కనిపించాము. దేవుడు ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక
తన దగ్గరకు వచ్చే వారిని ఎవరిని కూడా త్రోసివేయనంటాడు అనమాట. ఈ లోకంలో మనం ఎవరైనా చినిగిపోయిన వస్త్రాలు, కొంచెం ఎవరైనా రోగం వచ్చిన మనిషిని అనుకో, మన దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడం.
ఎవరైతే
కానీ దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు, అలాంటి వారిని ఇష్టపడతాడు అన్నమాట. అట్లా కృష్ణ పెద్దయినా చదువుకోండి.
పైరాను.
క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త.